Welcome to BGN Telugu updates. ఎంత బాగా చదివినా 100కి 90 మార్కులు రావడం గగనం. మరీ పరీక్ష ఎరగదీస్తే 100కి 100కి 100 మార్కులు వస్తాయి. కానీ ఈ విద్యార్థిని మాత్రం బాగా చదివి పరీక్షలు రాసినట్టుంది. టీచర్ చేతికి ఎముక లేకుండా మార్కులు వేసింది. రెండు సబ్జెక్టులకు 200 మార్కుల చొప్పున పరీక్షలు నిర్వహిస్తే ఏకంగా 212, 211 మార్కులు వేసేసింది. దీంతో సదరు విద్యార్థిని మార్కుల షీట్ చూసి ఆ విద్యార్థితో పాటు తల్లిదండ్రులు కూడా షాకయ్యారు. ఖంగుతిన్న విద్యాశాఖ అధికారులు విచారణకు ఆదేశించారు. ఈ విచిత్ర ఘటన గుజరాత్లోని దాహోద్ జిల్లాలో వెలుగు చూసింది. గుజరాత్లోని దాహోద్ జిల్లా ఝలోద్ తాలూకా ఖరసనా గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న 4వ తరగతి విద్యార్థిని వంశీబెన్ మనీష్భాయ్ ఇటీవల పరీక్షలు రాసింది. బాలిక పరీక్షల్లో అనూహ్య ఫలితాలు వచ్చాయి. రెండు సబ్జెక్టులలో 200 మార్కుల కంటే ఎక్కువ వచ్చాయి. గుజరాతీ లాంగ్వేజ్ పరీక్షలో 200కు గాను 211, గణితం సబ్జెక్టులో 200కు గాను 212 మార్కులు స్కోర్ చేసినట్లు మార్కుల షీట్ వెల్లడించింది. Thanks for watching BGN Telugu.